నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. అన్న ఈరోజు ఫ్రైడే అన్న అనుకుంటున్నా 3000 అని చెప్పి, 3000 4000 అని. చూద్దాం ఏమవుతుంది అనేది, మన చేతిలో అయితే లేదు. చూద్దాం ఇలా ఎంతవరకు అయితే. కాకపోతే ఆరంగఢ్ దగ్గరకు వచ్చిన 8:55 అవుతుంది. బుకింగ్లు అయితే ఇంకేం రాలేవు. కరెక్ట్ 9 గంటల వరకు, 9:05 వరకు చూస్తా 10 నిమిషాలు కాబట్టి. దాని తర్వాత డైరెక్ట్ అత్తాపూర్ వెళ్తా, ఎందుకంటే వేస్ట్ చేయలేకుండా ట్రాఫిక్ జామ్ అయ్యే ముందే మనం వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని ఆలోచిస్తా. చూద్దాం ఏమవుతుంది అనేది, ఓకేనా? బుకింగ్లు వస్తున్నాను. అత్తాపూర్ కూడా వచ్చిన హాఫ్ అన్ అవర్ అయిపోయింది, 9:30 అవుతుంది. బుకింగ్స్ అసలు ఏం వస్తలేవు, అసలు దమా ఖరాబ్ అవుతుంది. లోపలికి ఇక్కడ పోవాలని అనిపిస్తుంది. మరి ఇటుందని అన్న కదా ఫ్రైడే పెట్టుకొని మరి దారుణంగా ఉంది. ఇక అత్తాపూర్ నుంచి మళ్ళీ ఇంకా లోపలికి పోతున్నా, అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా పోవాలి. అయితే కష్టం ఇవ్వాల, 3000 కూడా కట్టడం కష్టం, ఇంకా బోనే కాలేదు ఇంకా. చూద్దాం ఏమవుతారు. ఫస్ట్ బుకింగ్ అత్తాపూర్ నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చింది నా కిస్మత్కి. ఇంకా వేరేకి రాలేవు, తీసుకున్నా ఎందుకు అనవసరంగా అని చెప్పి. కాకపోతే మళ్ళీ అక్కడ నుంచి చూస్తే 300 ఎంత నడుస్తుంది, ola ఏమో 200 నడుస్తుంది, ఊబర్లో 300 చిల్లర నడుస్తుంది. ఎందుకు అనవసరంగా వెయిట్ చేయడం 2-3 అవర్స్ అని చెప్పి నియర్ బై వెళ్తున్నా. అది మామూలుగా శంషాబాద్ విలేజ్ లోపలికి. చూద్దాం బుకింగ్స్ ఏమైనా ఉంటాయా ఉండయా. కాకపోతే చెప్పండి అన్న, రేట్స్ మంచిగా ఇస్తుందా లేదా అని ఎయిర్పోర్ట్లో పికప్కి, డ్రాపింగ్ కాదు పికప్కి కామెంట్లో పెట్టండి నాకు. ఎందుకంటే ఇప్పుడైతే వెళ్తున్నాను, అనవసరంగా వెయిట్ చేయడం ఎందుకని చెప్పి. దగ్గర దగ్గర 2 గంటలు అయితే కంపల్సరీ పడుతుంది, దాని గురించనే బయటకు వెళ్తున్నాను. నమస్తే అన్న, మొత్తానికైతే పొద్దున్న నుంచి ఎయిర్పోర్ట్ ట్రిప్ అయిపోయిన తర్వాత చెప్తున్నా, ఒక ట్రిప్ తీసుకున్నాను. దాని తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మోగిందన్న. ఆ రూట్లో వస్తున్నాయేమో అనుకున్నా, కానీ నియర్ బై ఇంటికి వచ్చిన అదే రూట్లో కదా, ఇంటికి వచ్చిన 5 నిమిషాలు కూర్చోమని అనుకున్నా. అప్పటికే బండ్లో కూడా జాగ్రత్త వచ్చింది, తీసుకున్నాను. ఎక్కడ ఆలోచించా మళ్ళీ రెస్ట్ చేసుకుంటా, రెస్ట్ చేసుకుంటా అని చెప్పి బుకింగ్ చేసుకున్నా. బుకింగ్ చేసుకుని బయలుదేరిన అది మెయిన్ లాంగ్ అదొక ట్రిప్ అయింది. దాని తర్వాత బండ్ల కూడా నుంచే మనకి ఇక్కడ వచ్చింది, సికింద్రాబాద్ సైడ్ వచ్చింది, అదొకటి. అవి రెండే పెద్ద బుకింగ్లు అనేయాల, మిగతా అన్ని చిన్న బుకింగ్లు అన్న. 10 కిలోమీటర్లు కాదు, 10 కిలోమీటర్ల లోపల అన్నీ 10 కిలోమీటర్ల లోపల కొట్టిన. దగ్గర దగ్గర నేను మొత్తం తిరిగిందేమో 160 కిలోమీటర్లు. కాకపోతే నేను అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి వచ్చింది 10 కిలోమీటర్లు, పొద్దున 15 కిలోమీటర్లు. ఇవాళ టోటల్ మొత్తం అర్నింగ్ మాత్రం 150 కిలోమీటర్లకి మనకు వచ్చింది 2000 2700 అనుకుంటున్నాం విత్ ఇన్సెంటివ్. అది ఇన్సెంటివ్ కలిపానా, అంత తక్కువ అర్నింగ్లో అసలు ఇంకా చేస్తున్నా. కానీ చెప్తున్నా కదా, ఇక మళ్ళా ఎందుకు అనవసరంగా అని చెప్పి తీసుకోలేదు. తీసుకోలేదు అంటే పోలేదు, బ్యాక్ పెయిన్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అది చెప్తారు కదా ఎక్కువ కూడా చేయొద్దు అని చెప్పి. అదన్నా. ఇంకోటి ఏంటంటే ఎందుకో మార్నింగ్ నుంచే కొద్దిగా తొందరగా వస్తాం, రేపు సాటర్డే ఉంది కదా, సాటర్డే సండే చూసుకుందామని అనుకుంటున్నా అర్నింగ్. ఎందుకంటే మనోడు సజ్జలు అయితే ఇస్తలేడే అన్న, మన ola వాడు అయితే ఇంతకుముందు వచ్చినట్టు డబల్ సజ్జలు అసలు ఏం చూపించట్లేదు మనోడు. నార్మల్గా ఇస్తున్న రేట్లు ఇచ్చేస్తున్నా అంతే, అట్లా సజ్జలా అని చూపించట్లేదు, ప్రత్యేకంగా సజ్జలా అని ఏం చూపించట్లేదు, అది ప్రాబ్లం. కాకపోతే ఇవాళ బాగానే అన్ని చిన్న చిన్న బుకింగ్ కాబట్టి అన్ని నియర్ బై టోలీచౌకి, యూసుఫ్గూడలో ఇంకోటి హైలైట్ ఏంటంట, ఆసిఫ్ నగర్, సారీ యూసుఫ్గూడ కాదు, ఆసిఫ్ నగర్. ఫోన్ చేసిండు మనోడు, చెప్పిన ఇట్లా వస్తున్నా సార్ ఒక 10 నిమిషాలు రా నేను వెయిట్ చేస్తా అని చెప్పాడు. 5 నిమిషాల తర్వాత డ్రాప్ అయిపోయింది. మళ్ళీ కాల్ చేసిన, సార్ వస్తున్నా అంటే రా అని చెప్పాడు. చెప్పి అందరూ అట్లా అట్లుండ తప్పుగా అంటలేనా, ఏమేమి పెడుతుంది తెలుసా, మనుషులు లేరు ఇంకా, మనుషులు రాలేరు ఇంకా అప్పటికి. అడిగిన నాకు ఆ లొకేషన్ చూడంగానే అక్కడ పోగానే ఆ మెయిన్ రోడ్ పైన మనోడు బండి ఆపి లోడింగ్ చేస్తాడంట. ఏం లోడింగ్ చేస్తారా అంటే ఆ దావత్లో లైట్లు ఉంటాయి చూసినావా, అవి లోడింగ్ చేస్తాడంట. ఎన్ని ఉన్నాయి, 2-3 ఉంటే ఓకే. దాంతోపాటు స్పీకర్లు పెడుతున్నాడు, ఆ బండి ఆ లోడ్ మన లోడ్ బండి పెడతారు చూసినావా, అట్లా పెడుతున్నాడు. నేను ఫస్ట్ బండి తీసే ఫస్ట్ అని చెప్పిన, తీసిన తర్వాత గమ్మున క్యాన్సిల్ కొట్టేసిన అని చెప్పేసిన అంతే. లోడింగ్ స్పీకర్లు ఆ లైట్లు లోడింగ్ చేసుకుంటూ కూర్చున్నా, ఏం చెప్పాలి కానీ అరే క్యా అవుతా కుచ్ భీ అవుతా అంటున్నాడు. క్యా అవుతా కుచ్ భీ అవుతా కాదు, నా బండి నా ఇష్టం, నువ్వు స్పీకర్లు వీకర్లు కొడితే సీట్లు తిరిగితే నీకు 150 200 గురించి ఆలోచిస్తే నా గురించి ఆలోచిస్తే అరే క్యానే అవుతా బాయ్ అంటున్నాడు. నేను ఏమొద్దురా ఆయన, నువ్వు వద్దు నీ పనులు వద్దు అని చెప్పి గమ్మున క్యాన్సిల్ కొట్టి పడదోపోయాను. చెప్తున్నా క్యాన్సిల్ కొట్టేసిన చెప్పేసిన. మళ్ళీ ఫోన్ కూడా చేయలేడు మళ్ళీ వేరే ఆడు కూడా కాదు, మన మనుషులు లేరంట, మనుషులు ఉన్నారో లేదో తెలియదు, ఇంకా కన్ఫర్మ్ లేదు. ఇక ఏం ఏ దేవుడు చెప్పినా మనకి చెప్పు, అంత లొల్లి పంచాయతీ మళ్ళా అది పలిగే ఇది పలిగే. మెయిన్ అయితే బండి ప్రాబ్లం అవుతుంది అన్న, అది అట్లా చేస్తే బండి ప్రాబ్లం అవుతుంది. అది అందుకే తీసుకోలే అన్న, గమ్మున వచ్చేసిన. ఇక ఒక్కసారి నిమిషం అన్న, గమ్మున బండి క్యాన్సిల్ చేసి ఆ నుంచి చిన్న చిన్న బుకింగ్ కొట్టుకున్నా, ఇన్సెంటివ్ కొట్టేసుకున్నా, ఒక 700 అట్లా 700 ఇన్సెంటివ్ వచ్చింది అనుకున్నా. అది కూడా ఇన్సెంటివ్ 10 బుకింగ్లు కలిపి 250 రూపాయలు ఇచ్చింది 10 బుకింగ్లు కొడితే. మనం నేను ఫస్ట్ టైం చూసిన అది. నేను ఏడా అనుకున్నా కానీ అచానక్ దాంట్లో రేటు పెరిగిపోయింది. నేను కూడా అది బాగానే ఇచ్చిన అని చెప్పి. కాకపోతే ఇదైతే 500 అనుకోండి, అది ఒక 250.
అంటే 500 అంటే 500 కాదు, 450 ఎంత ఇచ్చినాను అసలు. నేను స్క్రీన్ షాట్ పెడతా. కాకపోతే చెప్తున్నా కదా, మరీ టూ మచ్ చేసినాడు. ఆసిఫ్ నగర్ దగ్గర మరీ టూ మచ్ అంటే మరీ టూ మచ్. అది పిలిపించి మళ్ళీ నిన్న 3 కిలోమీటర్లు పిలిపించి మళ్ళీ అట్లుంది. ఇవాళ ఏమని చెప్పేటట్లు ఏమన్నా ఓన్కి చెప్తున్నా మంచిగా అసలు ఏం లేదు. ఇంకోటి కూర్చుండు, ఇంకోటి నాంపల్లి దగ్గర కూర్చున్నాను, బంజారా హిల్స్ అపోలో హాస్పిటల్లో. అది పెద్ద బుకింగ్. ఇంకా నలుగురు కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళు కూర్చోవచ్చు కదా, నాకు అలా లాంగ్వేజ్ వస్తలేదు కానీ అర్థమవుతుంది నాకు. ఏంటంటే మన నా కారు గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి. ముగ్గురు కూర్చోబెడతారు యాక్చువల్లీ, నలుగురు కూర్చోబెట్టిన పోనీ అని చెప్పి. దాంట్లో మూతాబరి నాది బండి చిన్న అయిపోయింది, ఏంది ఇది ఆటో కన్నా అధ్వానం ఉంది అని తమిళ్లో చెప్తా, తమిళ కర్ణాటకలో చెప్తున్నా కూడా. ఆటో కన్నా ఆటో అన్నా బుక్ చేసి ఉండే, నువ్వు ఎందుకు బుక్ చేసినావు అని చెప్తున్నాడు. షిఫ్ట్ ఆడిని పక్కన వేసుకుంటున్నాడు, నువ్వు స్విఫ్ట్ డిజైర్ ఎందుకు బుక్ చేయలేదు, ఇది ఎందుకు బుక్ చేసినావు అని చెప్తున్నా కదా. ఆల్టో దిక్కేళ్ళి ఇది ఒక ప్రాబ్లం అన్న, మైనస్ ప్రాబ్లం ఇదే. బుకింగ్ సరిగ్గా ఉండవు, కంఫర్ట్ ఉండరు, అది మనకు కొద్దిగా మంచి అనిపించదు అది. సరేనా? మొత్తానికైతే అర్నింగ్ అయితే ఈరోజు 2700 చేసిన. చూసాం ఇక రేపు ఏమవుతుంది, రేపు సాటర్డే ఏమవుతుంది అనేది. పొద్దున్న పూట వెళ్తే అంత ఉండదు, మధ్యాహ్నం పూట వెళ్ళాలన్న శనివారం మాత్రం. ఎందుకంటే ఇప్పుడు అందరూ మెల్లగా, అంటే ఇక్కడ అంతటా కాదు, ఆ ఏరియాలో గచ్చిబౌలి మాత్రం 12 గంటలకు అట్లా వెళ్తే మాత్రం అందరూ కొద్దిగా వెళ్తారు అనుకుంటున్నా. కానీ చూద్దాం రేపు పొద్దున ఏడికి ఆడికి. కాకపోతే అర్నింగ్ అయితే ఇలా చాలా తక్కువ చేసిన అనుకున్నాను. నా హిసాబుగా ఫ్రైడే రోజు అయితే 3000 దాటాలి, 3-4 వేలు రావాలి యాక్చువల్లీ. కానీ చూద్దాం. కానీ బ్యాక్ పెయిన్ మన బాడీ కూడా, కానీ కిలోమీటర్లు ఎక్కువ తిరగాలి, అది కరెక్ట్ మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న బుక్లు తీసుకున్నా కదా, దగ్గర దగ్గర అన్నీ 20 రూపాయలు కిలోమీటర్, 22 రూపాయలు కిలోమీటర్ అట్లా పడ్డది. ఓకేనా? కాకపోతే రేపు చూద్దాం రేపు ఏమవుతుంది అనేది. ఈరోజు అయితే అర్నింగ్ మీకు మొత్తం మూడు మూడు పెద్ద బుకింగ్ కొట్టినా, మిగతా అన్ని చిన్న బుకింగ్ కొట్టినా. చిన్న బుకింగ్ స్క్రీన్ షాట్ పెడతా, ఇన్సెంటివ్ షీట్ స్క్రీన్ షాట్ పెడతా. ఓకేనా? బాయ్ అన్న.